Akhil Raj, Tejaswi Rao జంటగా కొత్త దర్శకుడు సాయిలు తెరకెక్కించిన సినిమా రాజు వెడ్స్ రాంబాయ్. స్వచ్ఛమైన పల్లెటూరి ప్రేమ కథగా వచ్చిన ఈ సినిమా నవంబర్ ఇరవై ఒకటిన విడుదలైంది. మరి ఇది ఎలా ఉందో ఈ పూర్తి రివ్యూలో చూద్దాం. కొన్ని సినిమాలు చూసినప్పుడు ఆ సన్నివేశాలు చాలా కాలం పాటు గుర్తుండిపోతాయి. రాజు వెడ్స్ రాంబాయి సినిమాలోని సీన్స్ కూడా అలాంటివే. స్వచ్ఛమైన పల్లెటూరి ప్రేమ కథ ఇది. ఎలాంటి కల్మషం లేకుండా సాగే ఈ ప్రేమ కథలో ఎన్నో మనసులు హత్తుకునే సన్నివేశాలున్నాయి. ఒకే కథలో చాలా విషయాలు చెప్పాడు దర్శకుడు సాయిలు. ముఖ్యంగా సినిమా ఫస్ట్ హాఫ్ అంతా బాగానే వెళ్ళిపోతుంది. కాకపోతే హీరో హీరోయిన్ మధ్య ప్రేమ ఇంకాస్త ఎస్టాబ్లిష్ చేసి ఉంటే బాగుండేదేమో అనిపిస్తుంది. కేవలం హీరో డప్పు కొట్టినందుకు హీరోయిన్ ప్రేమలో పడుతుందనేలా చూపించడం కన్విన్సింగ్గా అనిపించదు. కాకపోతే ఈ ఇద్దరి క్యారెక్టర్లోని అమాయకత్వం దాన్ని కాస్త కవర్ చేసేసింది. రాజు వెడ్స్ రాంబాయిలో మరో key element interval. Yes, interval twist బాగుంది. ఫాదర్ సెంటిమెంట్ కూడా అద్భుతంగా పండింది. కీలకమైన సెకండ్ హాఫ్ వెరీ ఎమోషనల్ నోట్లో వెళ్ళిపోయింది. ముందు నుంచి చెబుతున్నట్టుగానే క్లైమాక్స్ వెరీ హార్డ్ హిట్టింగ్. ఎవరు ఊహించని ఒక బరువైన క్లైమాక్స్ మన మనసును మరింత బరువెక్కేలా చేస్తుంది. అయితే ఇలాంటి కథలు ప్రేక్షకులకు అంత ఈజీగా ఎక్కువ. దాన్ని ప్రమోట్ చేసుకునే విధానంలోనే సినిమా విజయం ఆధారపడి ఉంటుంది. అయితే ఇక్కడ మేకర్స్ బాగానే కష్టపడ్డారు. ఇక అక్కడక్కడ కొన్ని సన్నివేశాలు బాగా సాగదీశారు. సినిమా చూస్తుంటే చాలా చిన్న కథను సినిమా లెంత్కు క్లైమాక్స్ వరకు లాగినట్టు అనిపిస్తుంది చూస్తుంటే. అఖిల్ రాజ్, తేజస్వి రావు ఇద్దరు పోటీ పడి నటించారు. శివాజీ రాజా, అనితా చౌదరి నటన కూడా బాగుంది. ఇందులో చెప్పుకోదగ్గ మరో క్యారెక్టర్ చైతు జొన్నలగడ్డ. హీరోయిన్ తండ్రి పాత్రలో ఆయన విశ్వరూపం చూపించారు. మిగిలిన వాళ్ళందరూ కూడా బాగా నటించారు. టెక్నికల్ వర్క్ చాలా బాగుంది. ముఖ్యంగా సురేష్ బొబ్బిలి అందించిన సంగీతం చాలా బాగుంది. నేపథ్య సంగీతం కూడా ఆకట్టుకుంది. సినిమాటోగ్రఫీ వర్క్ అద్భుతంగా ఉంది. ఈ సినిమాతో దర్శకుడు సాయిలు హానెస్ట్ అటెంప్ట్ చేశారు. వంశీ నందిపాటి మరోసారి ఒక మంచి సినిమాను పిక్ చేసుకున్నాడనే చెప్పొచ్చు. కాకపోతే ఇక్కడ క్లైమాక్స్ కనెక్ట్ అయ్యే దాన్ని బట్టి సినిమా ఫలితం ఆధారపడి ఉంది. ఇక ఓవరాల్గా రాజు వెడ్స్ రాంబాయి గురించి చెప్పాలంటే వెరీ హార్డ్ హిట్టింగ్ క్లైమాక్స్తో ఉన్న సింపుల్ ఫిలిం.